Please do subscribe to Prajabheri News Channel.
ఉందా?
ఇంటింటికి ఇంటింటికి ఆరోగ్యం ఆరోగ్యమే ఆరోగ్యమే.
జై శ్రీరామ్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, మన ఆయుష్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయుర్వేద శిబిరం ఇక్కడ మా పదహారవ డివిజన్ దుబ్బా ప్రాంతంలో విద్యానగర్ హనుమాన్ టెంపుల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన వృద్ధాప్య వైద్య శిబిరం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ మన కాలనీ వాసులు అలాగే దుబ్బా వాసులు అందరూ కూడా ఆయుర్వేదం ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా, అలాగే ఇక్కడ ఈ శిబిరంలో ఉచితంగా ఆయుర్వేద మెడిసిన్స్ ప్రతి ప్రతి వ్యాధికి ఉచితంగా ఆయుర్వేద మందులు ఇవ్వబడుతుంది. మీరందరూ కూడా ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకొని ఈ ఈ యొక్క శిబిరం అందరూ కూడా వినియోగించుకొని ఆయుర్వేదాన్ని బలపరిచింది. ఎందుకంటే మన పురాతన సంస్కృతి నుంచి వస్తున్న అటువంటి వైద్యం ఆయుర్వేదం. ఇలాంటి ఒక ఆయుర్వేదాన్ని మనం ఇంగ్లీష్ మందులు అట్లాంటి ఇట్లాంటి వాడి సైడ్ ఎఫెక్ట్స్లు తెచ్చుకునే కన్నా ఆయుర్వేదం వాడితే మనకి చాలా వరకు బెనిఫిట్స్ ఉంటాయి. ఇదంతా కూడా దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ కూడా ఇట్లా ఇట్లాంటి ఇలా మన ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మనం ఆరోగ్యమే మహాభాగ్యంగా మనం అందరం కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దుబ్బా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ శిబిరంలో పాల్గొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ ఆధ్వర్యం తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆయుష్ వైద్య శిబిరం తరఫున ఇక్కడ వృద్ధాప్య వైద్య శిబిరము పదహారవ వార్డు నెంబర్లో పంచరెడ్డి ప్రవళికారెడ్డి మరియు శ్రీధర్ వారి ఆధ్వర్యంలో వారు ఈ వైద్య శిబిరానికి అన్ని రకాల అవసరాలు, ఫర్నిచర్ వగేరా అంతా వాళ్ళు సమకూర్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సహకరించారు.
అదే శిబిరానికి శిబిరం విజయవంతంగా చేయడానికి వాళ్ళు ప్రచారం చేసి చాలామంది పేషెంట్లని ఇటు తరలించడం జరిగింది. దానికోసం వాళ్ళకి ధన్యవాదాలు.
ఇటు బ్యాక్ వచ్చేయమ్మా కాకా, బ్యాక్ రా. Right
बोलो भारत माता की।
right, thank you. Back రా స్వామి.
నా పేరు ఒకటి column, Aadhaar number, phone number, enough right? Name, Aadhaar number, phone number ఉంటే మీకు మళ్ళీ కాంటాక్ట్ చేస్తారు.
అమ్మ, ఎస్.
రై ఒక రాయి అదులుతుంది. ఎవరు వెళ్ళకపోతుండే మేడం.
వెళ్ళలే కదా ఇంకా. ఇంకోటి వెనుకకు రాస్తారు.
సార్ చెప్తాడు ఎట్లా వేసుకోవాలి.
రైట్ అమ్మా.
బలాంకి, ఇది బలాంకి. మీకు చెప్తారు. ఫస్ట్ ఇది అన్ని తీసుకో, అన్ని చెప్తారు నీకు. ఓకేనా?
ధర్మం నుంచి మనకి ఆయుర్వేదం ఏంటంటే అథర్వణ వేదానికి ఒక ప్రత్యేకమైన అంగంగా మనకి ఈ ఆయుర్వేదాన్ని గుర్తించడం జరిగింది సైంటిఫిక్గా, ఫిలాసఫికల్గా కూడా. ఈ ఆయుర్వేదంలో ఏంటంటే చాలా వరకు జర సంబంధమైన వ్యాధులు, అంటే వృద్ధులకి సంబంధించిన వ్యాధులు, నర్వ్ నర్వ్స్కి సంబంధించిన వ్యాధులు, లిగమెంట్స్ కానీ స్నాయు కండరాలకు సంబంధించిన వ్యాధులు కానీ, మానసికమైన రోగాలు కానీ, వీటిలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. వీటన్నిటిని వాడుకొని పేషెంట్స్ చాలా వరకు లబ్ధి పొందగలరని ఆశిస్తున్నాను.